చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు, పూలు వస్తుంటాయి. అలాగే నువ్వు ఎంత నీతిగా బ్రతికినా కష్టాలు, కన్నీళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడటం కాదు, నిలబడటం నేర్చుకోవాలి. అప్పుడే మనం అనుకున్నది సాధించగలం. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వంటే చెప్పవలసిన అవసరం లేదు. నీవేమిటో అర్థం కాని వాళ్ళకి నీ గురించి చెప్పినా అర్థం కాదు. నీవు ఎంత నిజాయితీగా బ్రతుకుతున్నా కూడా ఈ లోకం నీవు చేసే ఒక చిన్న తప్పు కోసం వెతుకుతూనే ఉంటుంది. తప్పులు అందరిలోనూ ఉంటాయి, కానీ కనిపించేవి మాత్రం ఎదుటివారిలో మాత్రమే కనిపిస్తాయి.